అమ్మా, బజార్లోకి చింతకాయలు బాగా వస్తున్నాయి, కొంచెం కండపట్టే ఇంకా నల్లగింద రాలేదన్నమాట దీనికి. అందుకని పచ్చడి చేసుకుందాంలే అని తీసుకొచ్చాను. ఇవి ఈ చింతకాయలను కడిగేసి చక్కగా తుడిచేసి ఈనెలేం లేకుండా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదో ఆరో పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, ఒక చిన్న దోసకాయ ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకుంటే ఈ చింతకాయలతో పాటు అది కూడా కలిపి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు సామాను దీనికి అంతే. సరే, ఇవి మనం కడిగి శుభ్రం చేసి ఆరబెట్టుకున్న చింతకాయలు ఉన్నాయి కదా, వీటిని రోట్లో వేసి ఒక స్పూన్ అంటే పసుపు, ఒక పెద్ద స్పూనుడు ఉప్పు, దీన్ని సరిపడా అనమాట ఉప్పు వేసి ఇలా మెత్తగా దంచుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలు అవి వేసుకొని బాగా పచ్చిమిరపకాయలు కూడా నలిగేటట్టుగా పచ్చిమిరపకాయ అక్కడక్కడ కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. చింతకాయ ఏమో నలగాలి, పచ్చిమిరపకాయ మాత్రం కొంచెం కచ్చా పచ్చగా. దాంట్లోకి మనం చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆవాలు, మెంతులు, మినపప్పు, అంత ఇంగువ, 2 ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసి, అంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా కలిపి చేసుకుంటున్నాం అనమాట. ఈ పచ్చడిలో వేసి నూరుకొని మెత్తగా నూరుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా నలిగేట్టుగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఇప్పుడు మనం కడి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, చేదు లేకుండా చూసి తీసుకున్న దోసకాయ ముక్కలు అనమాట. ఈ ముక్కల్ని కూడా ఈ రోట్లో వేసి ఈ చింతకాయతో పాటు దానికి కూడా 4 దెబ్బలు తగలనివ్వాలి. ఈ దోసకాయ ముక్కలు బాగా మెత్తగా నలగకూడదు, జస్ట్ వాటికి 4 దెబ్బ, రోటి దెబ్బ తగలాలి, రోకలి బండ దెబ్బ తగలాలి అంతే, మెత్తబడాలి. దాంట్లోనే ఈ కొత్తిమీర కూడా వేసుకొని శుభ్రంగా నాలుగు పక్కల కలిసేట్టు కలుపుకొని, ఈ బాణిలో ఇంతో అంతో పోపు మిగిలి ఉంటుంది కదా, అది కూడా తీసుకొని దీంట్లోనే కలిపేసుకొని ఈ చింత శుభ్రంగా బాగా నాలుగు పక్కల కలిసేట్టుగా తీసుకొని దీన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకొని అన్నంలోకి మనం వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి కమ్మటి నెయ్యి వేసుకొని తింటుంటే ముద్ద ముద్దకి ఆహా ఓహో తినరా మైమరిచి అంటూ తినాలన్నమాట. అంత కమ్మటిగా ఉంటుంది ఈ పచ్చడి. దీంట్లోకి ఇష్టమైన వాళ్ళు పై పోపు కూడా వేసుకోవచ్చు. ఏంది, 2 ఎండుమిరపకాయలు, అంత ఆవాలు, అంత నూనె. ఈ పై పోపులో ఉండే ఎండుమిరపకాయలు చక్కగా వేగి కమ్మగా ఉంటాయి తింటుంటే. Thank you.
ఈ చింతకాయ దోసకాయ పచ్చడి మీరు కూడా చేసుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి.